शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमः ॐ कालकालाय काला विद्महे कालातीताय धीमहि तन्नो श्रीकर्मनिवारणकालभैरवाय नमो नमः ॐ आञ्जनेयाय विद्महे वायुपुत्राय धीमहि తన్నో హన్మత్ ప్రచోదయాతో హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హనుమత్ జయంతి పండగ శుభాకాంక్షలు రామతత్వాన్ని అవలంబించుకుందాం నిత్యము రామనామాన్ని చేసుకుందాం స్వామివారి ఆశీస్సులు పొందుదాం ఐదు వందల సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అయోధ్యలో రామ మందిర నిర్మాణం తర్వాత మొదటిసారిగా జరుగుతున్నటువంటి హనుమ జయంతి సందర్భంగా మనమందరము కూడా స్వామివారిని స్మరిద్దాం ధ్యానిద్దాం స్వామివారికి ఓడమాలను సమర్పిద్దాం తమలపాకుల పైన శ్రీరామ అనేటువంటి రామాలను రాసి ఆ యొక్క స్వామివారికి సమర్పించుకుందాం జాతకంలో ఉండబడిన గ్రహ దోషాలను తొలగించుకొని అందరినీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలుగా ప్రసాదించాలని కోరుకుందాం పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు పదహారు ఆరు నుండి ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకు ద్వాదశాసుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో భగవానుడు స్వక్షత్రకారకుడు వృషభ రాశిలో గురు భగవానుడు స్థితి మిథున రాశిలో రవి బుధ శుక్ర స్థితి బుధుడు స్వక్షత్రకారకుడు కేతు భగవానుడు కుంభరాశిలో శని భగవానుడు స్వక్షత్రకారకుడు మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కుజభగవానుడు స్వక్షేత్రంలో బుధ భగవానుడు స్వక్షేత్రంలో శని భగవానుడు స్వక్షేత్రంలో ఉండడము మూడు గ్రహాలు స్వస్థ స్వక్షేత్రంలో ఉన్నప్పుడు గ్రహయోగం అందరికీ యోగదాయకం అని చెప్పి గమనించాలి అందులో మిథున రాశిలో రవితో కలిపిన బుధ భగవానుడు అవ్వడం వలన బుధాదిత్య రాజయోగం కలడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా అందరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి కర్కాటక రాశి వారు జ్యేష్ఠమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలి అస్సమంలో ఉండబడిన శని భగవాన్ యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము పుషమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిన తెలుసుకుని ప్రయత్నం చేద్దాం హీ హూ హే హో డా డి డు డే డో అక్షరాల వరదడు కర్కాటక రాశి జాతకులే కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రభగవానుడు వీరికి చాలా సున్నితమైన స్వభావం కలిగి గలగళ పారుతున్న లాగా అన్నట్టుగా వీరి మాటల ప్రవాహంతో ఎంతటి వారినైనా వీరి కంట్రోల్లోకి తెచ్చుకోవడంలో ఇది చాలా సిద్ధస్తులు మార్కెటింగ్ రంగంలో కానీ హోటల్ వ్యాపారాలు నీటి వ్యాపారాలు డ్రింక్స్ పాల ఉత్పత్తులు స్వీట్ హౌసులు చిరు చిరుబండారాలు కిరాణం షాప్స్ మార్కెటింగ్ రంగంలో వీరికి అందవేషన్ చేయని చెప్పి గమనించగలగాలి కాకపోతే గృహ భవన నిర్మాణాలు మెటీరియల్ వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ చాలా యోగదాయకం తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల యొక్క మాట గురువుల మాట మీ క్షేమాన్ని గురించి ఎవరైతే చెప్తే మరి దాన్ని వినే ప్రయత్నం చేయండి స్థిరాస్తులు చిరాస్తులు మీ సొంతమవుతూ స్వగృహాలు భవనాలు మీ సొంతమవుతాయని చెప్పి గమనించాలి అష్టమంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున అలాగనే అష్టమి పూర్ణిమ తిథి ఎందున దూర ప్రయాణాలు వాయు ప్రయాణాలు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు కారణం ఏమిటనగా అంటే వర్షాకాలము ప్రారంభ కాల స్థితిలో ఉండడం వలన చెట్ల కింద ఉండకపోవడం ఉత్తమోత్తం ఎందుకంటే ఈ సంవత్సరము అధికమైన వానలు పిడుగులు ఉరుములతో కూడుకున్న వాతావరణ పరిస్థితి అనుకూలంగా లేని ఉంటుంది కనుక ఈ అష్టమస్థాన శని ప్రభావం చేత యంత్రాలతో ఆయుధాలతో ప్రకృతి విపత్తుతో కొన్ని గడ్డాలు పొంచి ఉన్నాయి కనుక తస్మా జాగ్రత్తగా ఉండే మానవ ప్రయత్నం చేయండి వీలైనంత వరకు వర్షం పడేటువంటి కాల సమయంలో చెట్ల కింద పశువుల కాపర్లు కానీ గొర్రెల కాపర్లు కానీ వ్యవసాయ సోదరి సోదరి మండలు కానీ అలాంటి కాల సమయంలో గొడుగును దగ్గర పెట్టుకొని వీళ్ళంతవరకు విపత్తులకు దూరంగా ఉండే మానవ ప్రయత్నం అన్న చేయండి రాహు సంచార స్థితి ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యూన్యత ప్రేమికులకు వివాహము భార్యాభర్తల ఆలోచనలు ఉన్నత స్థాయికి ఉంటాయి కాకపోతే మూడో వ్యక్తులను అందులో దూడ్చుకోకుండా అంటే చిన్న చిన్న విషయాలకు పక్కింటి వాళ్ళకు ఎదురింటి వాళ్ళకు చెప్పుకోకుండా మీ యొక్క సమస్యను మీరు పరిష్కరించుకోగలిగినట్లయితే మీ దాంపత్య జీవితం మూడు పూలు ఆరు కాయలు అని చెప్పి గమనించగలగాలి రాజస్థానంలో భగవానుడు సోక్షత్రకంగా ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు వ్యాపారస్తులు ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళే అన్ని పనులలో విజయం మీ సొంతమవుతుంది లాభస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అన్నింటా విజయం మీ సొంతమవుతుంది వ్యయంలో మూడు గ్రహాలు ఉండడం వలన బుధాదిత్య రాజయోగ కారణం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి కాలం కానీ తొందరపాటు నిర్ణయం సరైన సమయం కాదు పోలీస్ శాఖతో రక్షణ శాఖతో విలాసవంత వస్తువులతో ఆయుధాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు అపహాస్యం అసలే చేయొద్దు ఉన్నదాంతో తృప్తి చెందండి మౌనంగా ఉండండి ధర్మంగా ఉండండి అన్నింట విజయం మీ సొంతమవుతుంది జూన్ నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యైష్టమాస శుక్లపక్ష పూర్ణిమ శనివారం మూలా నక్షత్ర సందర్భంగా ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యైష్టమాస కృష్ణపక్ష బహుళ అష్టమి శనివారం ఉత్తరాభాద్ర నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళభైరవ స్వామి యొక్క స్మరణ స్వామి యొక్క కూష్మాండ దీపము కాళభైరవ స్వామి యొక్క సౌభాగ్య ముడుపు కట్టుకోవడం వలన గృహంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి అలా కుదరలైనటువంటి వారు ఈ కింది నెలలు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో బహుళపక్ష బహుళపక్షాష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున కాళ్ళభైరవ హోమము విశిష్టంగా జరుగుతుంది కనుక మీ గోత్రనామాలు పంపించగలిగినట్లయితే వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్ష ప్రసారం చేయించి మీ యొక్క పేరుపైన స్వామివారికి అభిషేకము వస్త్రధారణ కూష్మాణ దీపము మీ కోరికలు నెరవేరడం కోసము విశేషంగా సౌభాగ్య ముడుపును కాళభైరవ హోమాన్ని చేయించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు స్వామివారిని స్మరిద్దాం అంటే కాలాన్ని శాసింపజేసే శక్తి కాళభైరుడికి ఉంటుంది కనుక కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు కనుక అస్త కష్టాలని స్వస్తి పలుకుదాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం గృహంలో వాస్తు దోషము నరదృశ్య దోషము తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు ఏమైనా ఉన్నట్లయితే కాళభైరవ స్వామికి స్మరణ వలన అవన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైన జీవితం పొందుతామని చెప్పి గమనించాలి ఇంకను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఇక్కడ ఇందులో పన్నెండు రాసులను వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ఏం చెయ్యాలో ఒకసారి మనం క్లుప్తంగా చూద్దాం ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన గృహంలో ఉండబడినటువంటి జైష్టాదేవి బయటికి వెళ్ళిపోయి వీధిలో గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో వచ్చి స్థిరంగా కూర్చొని అద్భుతమైన శక్తి కలుగుతుంది మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహాత ఆజ్ఞాన చక్రాలు వికసింపచేసి మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పని ఆకర్షణ వశీకరణ కలుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రావాలనుకున్న వారు ఉద్యోగము వ్యాపారాలు ప్రారంభించాలని వారు వ్యాపార ప్రారంభించడము రాజకీయాలు సేవారంగ కార్యక్రమాలు మనం ఏదైతే అనుకోని ఆ యొక్క అక్షయపాత్ర చుట్టూ పన్నెండు సార్లు ఓ కాలభైరవ యరమ అనే మంత్రాన్ని స్మరించడం వలన అద్భుతమైన ఆకర్షణ కలిగి ఉన్నతమైన జీవితం పొందుతామని చెప్పి గమనించాలి ఈ అక్షయపాత్రతో పాత్రతో పాటి ఒక కాలభైరస్వామి ఒక పిరమిడు డాలరు కంకణము మీ యొక్క పేరు పైన ప్రత్యేకంగా కాళభైర హోమాన్ని చేయించి వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్ష ప్రసారంగా చూపించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు ప్రసాదంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక మనము అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు వివరిస్తూ ఆధ్యాత్మిక సలహాలు ఇవ్వడం వలన మీ యొక్క జే జాతకాన్ని జీవన గమనంలో ముందు మార్గదర్శకత్వాన్ని తెలుసుకొని విజయానికి స్వాగతం పలకగలరు అని చెప్పి విన్నవించుకోవడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ ఇప్పుడు కాలమానం అనుకూలం ప్రకారంగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ నెంబర్ని సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలా అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చినటువంటి వధువు కానీ వరుడు యొక్క వీరి యొక్క జాతకంలో గ్రహమైత్రి ఎలా ఉంది పాదాలు గణాలు గుణాలు వివాహ తదనంతరం వీరికి ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా ముందస్తుగా తెలుసుకుని ప్రయాణించడం ఉత్తమోత్తంగా భావించగలగాలి గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం కానీ చిన్న చిన్న ఆటంకాలతో విడిపోదాం అనుకుంటున్న వారందరూ కూడా ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలించుకున్నట్లయితే పార్వతీ పరమేశ్వరులు ఎలా కలకాలం కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లల యొక్క పేర్లు ఆ పుట్టినటువంటి రోజు ఆ మాసము ఆ నక్షత్రానికి ఆధ్యాత్మికమైన పేర్లు ఏం పెట్టుకోవాలో కూడా సంప్రదించి పెట్టుకోగలరు అందరికీ హనుమంతుడు స్వామి వారికి ఆశీస్సులు అలాగే రురు కాళ భైరస్వానికి ఆశీసులు కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతు పురుష శతయురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోవీకాస్తినోవే కర్మ నివరదృష్టినివకాళభైరవ దేవతార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు ముందస్తుగా మీకు నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింబల్ని ప్రెచ్ చేయండి పైన ఆలనే బటన్ కూడా తెలియచేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి కాళ్ళ భైరవ స్వామికి ఆశీస్సులు పొందగలరు